ఫ్రెండ్స్, రంగురంగుల ముగ్గులతో, భోగి మంటలతో భోగి పండుగ అందరమీ చాలా ఆనందంగా జరుపుకున్నాం. సంక్రాంతి రోజు రథం ముగ్గు వేసుకోవడం మన సాంప్రదాయం, మన పెద్దల ఆచారం అది. పల్లెటూరులోనైతే చక్క పెద్ద పెద్ద వాకిళ్ళు ఉంటాయి, పేడ కల్లాపులు వేసి ఈ రథం ముగ్గు బాగా వేసుకుంటారు. మన సిటీలో ఇప్పుడు అన్నీ అపార్ట్మెంట్లే కదా. నేను మా ఇంటి ముందర చిన్నగా వేసుకున్నాను ముగ్గు, ఈ రథం ముగ్గు. కృష్ణా జిల్లాలో ఈ రథం ముగ్గు మాత్రం చాలా అందంగా, చాలా ఇంట్రెస్ట్గా వేస్తారు. ఎందుకంటే అది దేవతల రథం అని భావిస్తారు అక్కడ. శుభం, ఐశ్వర్యము, ఆరోగ్యం రావాలని, మన ఇంట్లో అందరు బాగుండాలని ఈ రథం ముగ్గు వేసుకుంటారు. ఈ రథంతో పాటు పక్కన కూడా ఇంకా చిన్న చిన్న ముగ్గులు వేయాలి, పాము అలాంటిది వేయాలి. నాకు రాదు, అందుకే మా ఆయన గారు వేశారు ఆ పాముని. ఈ రథం ముగ్గు మొత్తం వేశాక మనం మళ్ళీ ముగ్గు పిండితో రెండు గీతల్లా గీసుకొని అది ఇంటి లోపల వరకు ఒక తాడులాగా వేసుకోవాలి. ముగ్గు పూర్తయిన తర్వాత చక్కగా పసుపు కుంకుమ వేసుకొని ఆకులో కొంచెం ప్రసాదం పెట్టి చిక్కుడుకాయలతో రథం చేసి దాంట్లో ఒక పువ్వు పెట్టి అన్నిట్లో పువ్వులు పెట్టుకోవాలి. ఇలా వేసుకుంటే మన పెద్దలు, పితృదేవతలు ఈ రథం మీద వచ్చి మనకు మంచి ఆశీర్వచనాలు ఇస్తారని ఒక పెద్ద నమ్మకం. మన పూర్వీకులు పెట్టే సాంప్రదాయం ఇది. ఆ రథంకి వేసే తాడు మన ఇంటి లోప మన ఇంటి లోపలికి వస్తే మన ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుందని పెద్దల నమ్మకం. అది మంచి భావన మనలో. పెద్ద ప్లేస్ ఉంటే చాలా బాగా వేసుకోవచ్చు ముగ్గు. మాకు చిన్న ప్లేస్ కదా, అందుకే చిన్నగా వేసా ముగ్గు ఇది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, చంద్రుడు, ఇది ఇస్తిరాకు, ఇదేమో పద్మం, శంఖం, ధనుస్సు, గొడుగు, అలాగే చెరుకు, ఒక పాము, పాము కూడా వెయ్యాలి వేసాము. అలాగే పెద్దల కోసం చుట్ట, ఇవన్నీ పెద్దల కోసమని వేస్తుంటారు. అలాగే నేను కూడా వేసాను. మా అత్తయ్య వాళ్ళు బాగా వేసేవారు ఈ ముగ్గు. ఈ రథం ముగ్గు అలంకారం కాదు, మన సంస్కృతిని సాంప్రదాయాల్ని మంచిగా పెంచుతుంది. ఇది ఒక నమ్మకం అన్నమాట మనకి ముగ్గు వేసుకుంటే. మీ ఊర్లో కూడా ఈ సాంప్రదాయం ఉంటే మరి కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పల్లె సాంప్రదాయాల కోసం మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.